కాస్త పెద్ద పెద్ద కేసులు పెట్టడం జరిగింది.
అసెంబ్లీలో ముస్లింలను అల్లరి మూకలు అనడాన్ని తీవ్రంగా ఖండించిన రౌండ్ టేబుల్ సమావేశం.
పీడీ యాక్ట్ కింద ఆయన వయసు నా వయసు అది షర్ఫుద్దీన్ మూడు నెలల నుంచి ఇంట్లో ఉన్నాడు.
ఆ రాయచోటి ఘటన ఉద్దేశపూర్వకంగా చేసినదే అని రాయచోటి ఘటనలో దాడికి పాల్పడిన వారిపై కఠినంగా శిక్షించాలని కడప నగరంలో స్థానిక నూర్జహాన్ కళ్యాణ మండపంలో ఆర్సీబీ నిర్వహించిన మత సామరస్యం ప్రాధాన్యత అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశాల్లో వక్తలు వెల్లడించారు.
కేసు పెట్టాలని నేను అనడం లేదు, అతను బాధితుడే. అతను అక్కడ నిలబడి వీళ్ళు రమ్మంటే రావాలా, పొమ్మంటే పోవాలి. కాజీ గారి మీద మొదటి ముద్దాయిగా కేసు పెట్టారు. ఇది ఆలోచించవలసిన విషయం.
అసెంబ్లీలో ముస్లింలను అల్లరి మూకలు అనటాన్ని తీవ్రంగా ఖండించారు.
వింటే మత సామరస్యాన్ని తూట్లు పొడచడానికి
మత సామరస్యంపై కడపలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని వెల్లడించారు. ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో వెళ్తున్న బీజేపీ ప్రభుత్వం బెంగళూరు, హైదరాబాద్, కలకత్తా, కేరళ, దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో బలపడుటకు ప్రయోగాలు చేస్తుందని, అందులో మంచి విజయాలు రావడం వలన రాయచోటిలోనూ అదే ప్రయోగాలు చేసి తను అనుకున్న విజయాలను సాధించి రాక్షస ఆనందం పొందుతుందని వక్తలు తెలియజేశారు.
గట్టిగా పార్టీలు చర్చించాల్సిన విషయం, పార్టీలు చర్చించాల్సిన విషయం ఇది. చెన్నూరు సంఘటనలో ఉన్నదంతా వైసీపీ వాళ్ళే, ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. వైసీపీ మండల నాయకులంతా, మండల అధ్యక్షులు, మండలాధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు, మార్కెట్ యార్డ్ చైర్మన్గా పనిచేసిన వాళ్ళు అందరూ ఆర్ఎస్ఎస్ బ్యానర్ కింద నిలబడి వాళ్ళే ఆ కమిటీకి నాయకత్వం వహించారు.
ఈ సమావేశానికి ఆర్సీబీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి అధ్యక్షతన వహించగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అఫ్జల్ ఖాన్, సయ్యద్ గౌస్పీర్, మల్లెం భాస్కర్, టీడీపీ నాయకులు అమీర్ బాబు, జిలానీ బాషా, జేఏసీ కన్వీనర్ సయ్యద్ బాబు భాయ్, సంఘ సేవకులు సయ్యద్ సలావుద్దీన్, వైసీపీ నాయకులు షఫీ, దాసరి శివ, రాయలసీమ మహిళా సంఘం రాష్ట్ర కార్యదర్శి తస్లీమా
ఈవెన్ రాయచోట్లో కూడా ఎమ్మెల్యే మంత్రి రాంప్రసాద్ రెడ్డి మనుషులే కీలకమైన పాత్ర అంతా పోషించారు. నేను అంటుంది ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ సెక్యులర్గా ఉండదలుచుకున్నాయా?
బాధాకరమైన విషయము, మొన్న చెన్నూరులో, రాయచోటిలో వరుసగా జరిగిన
తహీర్, ఓబయ్య, జాకీర్ మౌలానా ఈ సమావేశంలో పాల్గొని ప్రసంగించారు.
కాస్త పెద్ద పెద్ద కేసులు పెట్టడం జరిగింది. పీడీ యాక్ట్ కింద ఆయన వయసు నా వయసు అది షర్ఫుద్దీన్ మూడు నెలల నుంచి ఇంట్లో ఉన్నాడు. కేసు పెట్టాలని నేను అనడం లేదు, అతను బాధితుడే. అతను అక్కడ నిలబడి వీళ్ళు రమ్మంటే రావాలా, పొమ్మంటే పోవాలి. కాజీ గారి మీద మొదటి ముద్దాయిగా కేసు పెట్టారు. ఇది ఆలోచించవలసిన విషయం. వింటే మత సామరస్యాన్ని తూట్లు పొడచడానికి.
గట్టిగా పార్టీలు చర్చించాల్సిన విషయం, పార్టీలు చర్చించాల్సిన విషయం ఇది. చెన్నూరు సంఘటనలో ఉన్నదంతా వైసీపీ వాళ్ళే, అది ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. అటు వైసీపీ మండల నాయకులంతా, మండల అధ్యక్షులు, మండలాధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు, మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళు అందరూ ఆర్ఎస్ఎస్ బ్యానర్ కింద నిలబడి వాళ్ళే ఆ కమిటీకి నాయకత్వం వహించినారు. ఈవెన్ రాయచోట్లో కూడా ఎమ్మెల్యే మంత్రి రాంప్రసాద్ రెడ్డి మనుషులే కీలకమైన పాత్ర అంతా పోషించినారు. నేను అంటుంది ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ సెక్యులర్గా ఉండదలుచుకున్నాయా?
బాధాకరమైన విషయము, మొన్న చెన్నూరులో, రాయచోటిలో వరుసగా జరిగిన సంఘటనలు మన కడప జిల్లాలో జరగడం చాలా దురదృష్టకరమైన విషయం. మన కడప జిల్లాకు ఎంతో మంచి పేరు, కళలకు కాణాచి. ఇక్కడ అన్ని మతస్థులు కూడా ఒక సోదర భావంతో.
ఇరవై ఐదు ఎకరాలు హజ్ హౌస్ అని చెప్పి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అక్కడ బిజినెస్ కారిడార్ తయారు.
కానీ ముస్లింలు కానీ ఇతరులు కానీ అక్కడ ఏం జరిగింది, వాళ్ళ కనీసం జైలు పోయి పరామర్శ, కనీసం ఆ స్థానిక ఎమ్మెల్యే కాడికి పోయి ఏమయ్యా నువ్వు ఉండే చోట ఇలా జరుగుతూ ఉంది, దీనికి ఏమిటి పరిష్కారము అని ఒక్కరు కూడా రాలేదు. నేను ఎంతోమందికి పిలిచాను. పిలిస్తే వాళ్ళు ఏమన్నారంటే ఇది మత ఘర్షణ, దాంట్లో జోక్యం చేసుకోవద్దు, ఆడికి పోవద్దు, మన మీద కూడా రెచ్చగొడుతున్నారు, కేసులు పెడతారు అని చెప్పేసి నాకు హెచ్చరించారు. ఆ రాయచోటనే పడిపెడతారు. ఎస్పీ గారు బాగా సీరియస్గా ఉన్నారు, మీరు అక్కడికి రావద్దు, మీరు వస్తే మేము బయట వాళ్ళు వచ్చేసి రెచ్చగొడుతున్నారు అని చెప్పి కూడా చెప్తారు కూడా నేను పోయాను. ఎందుకంటే చిన్న చిన్న పిల్లోళ్ళు మీరు చూసారో లేదు, జైల్లో ఉన్నారు. పన్నెండు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు ఇలాంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళు చూసినా కూడా ఇంతనే ఉన్నారు. వాళ్ళు అక్కడ ఏదో రచ్చ జరుగుతుంది, అల్లరి జరుగుతుంది, ఇట్లా అట్లా పరిగెత్తా ఉంటే పట్టుకొని వాళ్ళని పెట్టుకుంటున్నారు. వాళ్ళ మీద అటెండ్ మర్డర్ కేసు. వాళ్ళు చూస్తే జడ్జి గారు చూసినా కూడా ఇది మర్డర్ చేసిన వాళ్ళేనా అని అనిపిస్తారు. ఇలా రచ్చ చేసే వాళ్ళు అల్లరి ముక్కలు వాళ్ళ, కానీ ఉద్దేశపూర్వకంగా చేసిన వారి పైన అంత పెద్ద కఠినంగా లేదు. వాళ్ళు అసెంబ్లీలో కూడా వాళ్ళ వంతు వినిపించారు వినిపించారు. కానీ ముస్లింల తరపు నుంచి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నా, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నా కూడా ఎక్కడే కానీ ప్రభుత్వానికి ఏ అయితే జరుగుతుంది అని చెప్పి నాదుడే లేడు. అంటే మా మీ దేవుల కాడికి పోయి అయితే ఆ పిల్లలు రచ్చ చేయలేరు, కానీ వాళ్ళు మసీద్ కాడికి వచ్చి రచ్చ చేశారు. దీన్ని కూడా గమనించాలి కదా, పోలీస్ యంత్రాంగం కానీ ప్రజలు కానీ గమనించాలా. అల్లరి ముక్కలు అన్నారు, మీ దేవుల కాడ, మీ ఇంటి కాడ, మీ వీధిలో వచ్చేసి అల్లరి చేశారా? అయ్యేది ప్రార్థన సమయము, మగ్రిబ్ సమయము, మీరు ఇక్కడ అల్లరి చేయొద్దు అని చెప్పి ముందుకు వచ్చిన వాళ్ళ మీద మీరు కేసులు పెట్టి వాళ్ళ లాఠీ చార్జ్ చేసి వాళ్ళ ఈపులు పగలగొట్టేసి వాళ్ళ తల్లిదండ్రికి రాత్రి పగలు నిద్రలే, నా పిల్లలు ఏమవుతారు, మా పిల్లలు ఏమవుతారు, ఎంతోమంది అక్కడ ఉన్నారు, వాళ్ళు ముందుకు పోలేదు, ఈ చిన్న పిల్లలు పోయినారు అని చెప్పేసి వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి వాళ్ళ ఆవేదన చూస్తామంటే ఏం చేయాలో మనకు తోచడం లేదు, అంత బాధ వేస్తుంది. కానీ మనం ఇక్కడ రౌండ్ టేబుల్ కూర్చొని కొంతమంది వచ్చారు, ఎక్కువ హిందువులు కూడా లేరు ఇక్కడ. మన మత సమస్యలు చూపించేదానికి కూడా ఇక్కడ లేరు. కొద్ది గిరిజనులు ముస్లింలు తప్పనిస్తే, మీరు రవిరెడ్డి రవిశంకర్ రెడ్డి గారి బిల్ తప్పనిస్తే శివగారు సంపాదిస్తే ఇక్కడ ఎంతమంది ఇచ్చారు చెప్పు? ఇన్ని పార్టీలు కూడా ఉన్నారు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో పార్టీ వాళ్ళు కూడా హిందువులు చాలా మంది ఉన్నారు, వైఎస్ఆర్లో హిందువులు చాలా మంది ఉన్నారు.
రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పేసి ప్రపోజ్ చేస్తూ కేసు పెట్టారు. ఇది ముస్లింల మీద ఉన్న చాలా మంచి ప్రేమ ప్రస్తుత ప్రభుత్వంలో జరిగిన విషయం. సోదరుడు ఒకే టాపిక్ తీసుకున్నాడు, రెండు రాశాడు ఇక్కడ. చెన్నూరు వాళ్ళ మీద కసితో వాళ్ళు డెవలప్ చేయకూడదు, మేము చేయము అని చెప్పి వాళ్ళు నాశనం చేస్తూ ఇరవై ఐదు ఎకరాల స్థలం చెన్నూరు మస్జిద్.
కూడా దానికి కూడా నేను పాల్గొన్నాను. కానీ ఇదైతే గ్రౌండ్ వర్క్ ఇప్పటివరకు ఎవరు చేసినారో నాకైతే తెలియదు, కానీ నాకు పిలుపు రాలేదు. ఒకవేళ వచ్చింటే నేను ఖచ్చితంగా నేను నా సమయాన్ని ఎంత బిజీ ఉన్నా కూడా తీసి వచ్చేవాడిని. ఇటువంటి మత సామరస్యానికి సంబంధించిన మరియు ప్రజల సంక్షేమానికి సంబంధించిన ఎటువంటి ప్రోగ్రామ్స్కైనా నేను ఎప్పుడూ హాజరవుతానని సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ఇక విషయానికి వస్తే మన రాయలసీమ కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ మత సామరస్యానికి ప్రతీక, భిన్నత్వంలో ఏకత్వం మరియు ఇతర మతాలకు గౌరవించుకుంటూ ఎంత గొప్పగా అన్నదమ్ములలాగా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ కలిసి ఉంటారంటే ఒకే ప్లేట్లో తినడం, ఒకే నేను చూసినాను నా ఫ్రెండ్స్ కానీ చాలామంది ఫ్రెండ్స్ వాళ్ళ మతాల ఫ్రెండ్స్ కన్నా వేరొకరి మతాల ఫ్రెండ్స్ను ఎక్కువ అభిమానిస్తారు. అటువంటి అద్భుతమైన ఒక శాంతిపూర్వకమైన ఒక వాతావరణం ఇక్కడ ఉంది. సో ఇప్పుడు ఏదైతే ఈ బీజేపీ గవర్నమెంట్ ఈ ఆర్ఎస్ఎస్ విహెచ్పి ఆర్ఎస్ఎస్ విహెచ్పి ఇవి ఏదైతే చేస్తున్నారో ఈ కుట్రలు ఇక్కడ కొనసాగింపు. ఎందుకంటే జనాలు వాటిని నమ్మరు. ఇప్పుడు కానీ మనం వెళ్ళి చూసినట్లయితే రాయచోటిలో అటువంటి ప్రేమాభిమానాలు హిందూ ముస్లిమ్స్లో ఖచ్చితంగా చూడగలము. ఈ.